శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనం యాభై ఐదవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. ఇక్కడ కూడా సప్తనామాలే ఉన్నాయి. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. మహాభోగ ప్రథమం, మహైశ్వర్య ద్వితీయం, మహావీర్య తృతీయం, మహాబల చతుర్థం, మహాబుద్ధి పంచమం, మహాసిద్ధి షష్టం, మహాయోగీశ్వరేశ్వరి సప్తమం. సప్తపది అయం శ్లోక. ఇందులో ఏమిటి విశేషం అంటే అమ్మవారు మహాభోగ. భోగం అంటే ఏమిటండి? సౌకర్యం. భోగ అస్తి భోగి, యోగ అస్తి యోగి, రాగ అస్తి రాగి, రోగ అస్తి రోగి. ఇలాంటి పదాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి సంస్కృతంలో. భోగము కలిగినవాడు భోగి, రోగము కలిగినవాడు రోగి, యోగము కలిగినవాడు రోగి. రాగ అంటే కోరిక, కోరిక కలిగినవాడు రాగి. యోగి, భోగి, రాగి, త్యాగి, త్యాగమస్య అస్తి త్యాగి, విరాగమస్య అస్తి విరాగి. ఇలాంటివి ఇలాంటివి అన్నీ కూడా అమ్మవారి సంకల్పాలే. అమ్మవారు సంకల్పించారంటే ధర్మబద్ధమైన కోరికలు ఏర్పడతాయి, అధర్మబద్ధములైనవి ఏర్పడతాయి. రాక్షసులకు అధర్మబద్ధమైన కోరికలు ఏర్పడుతుంటాయి. అమ్మవారి సంకల్పమే. ఎందుకు వాళ్ళని ఎందుకు సృష్టించారు అమ్మవారు, వీళ్ళని ఎందుకు సృష్టించాలి, అందరినీ మంచివాడుగా సృష్టించవచ్చు కదా అనే సందేహం వస్తుంది. కానీ మంచి ఎప్పుడు మంచిగా అనిపిస్తుంది? పక్కన చెడ్డదిగా ఉన్నప్పుడే. పగలు వెలుగు ఎప్పుడు కనిపిస్తుంది? రాత్రి దాటిన తర్వాత. రాత్రి చీకటి ఎందుకు కనిపిస్తుంది? పగలు దాటిన తర్వాత. పగలుంటే రాత్రి, రాత్రి ఉంటే పగలు. ఉదాహరణ పక్కన ఒకటి ఉంటుంది ఉంటుంది సుఖ దుఃఖాలు అంతే. అలాగే అమ్మవారి యొక్క సంకల్పం వల్లనే దుష్టులు వస్తున్నారు, శిష్టులు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ప్రారంధ సంస్కారం, ప్రారంధ కర్మ ఫలితం.
అలాంటి విశేషమైనటువంటి శక్తి అమ్మవారు భోగములు ఇస్తారు, యోగములు ఇస్తారు. ఇవేవి లేని వాడికి రోగాలు ఇస్తారు. యోగి కానివాడు ఏమవుతాడు? రోగి అవుతాడు. ప్రాణాయామం, ధ్యానం, జపం ఇవన్నీ చేస్తే యోగి అవుతాడు. కేవలం తినటానికే బతుకుతున్నాం అంటే రోగి అవుతాడు. భోగత్వము అమ్మవారి అనుగ్రహమే, రోగత్వం అమ్మవారి అనుగ్రహమే. మహాభోగ, మహత్తరమైన భోగాలు ఇస్తారు అమ్మవారు, మహత్తరమైన ఆనందాలను ఇస్తారు. మహైశ్వర్య, ఏమిటంటే ఐశ్వర్యం? ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం, ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం, ఈశ్వరుని యొక్క తత్వమే ఐశ్వర్యం. అంటే ఆధిపత్యం. ఆధిపత్యంలోనే అన్నీ ఉంటాయి. సర్వ సంపదలు ఆధిపత్యంలోనే ఉన్నాయి. మరి సర్వ సంపదలకు ఆధిపత్యం ఎవరికి ఉన్నది? అమ్మవారికి ఉన్నది. అంచేత అమ్మవారిని ఏమన్నారు? మహైశ్వర్య అన్నారు. ఐశ్వర్య సిద్ధిని కలిగిస్తారు అమ్మవారు. మహావీర్య, వీర్య అంటే పరాక్రమం, అద్భుతమైన పరాక్రమం. అద్భుతమైన పరాక్రమం ఉంది కనుక అమ్మవారు సప్త మాతృకులను సృష్టించి రాక్షసులను సంహరం చేశారు. వారాహి, ఐంద్రాణి, వైష్ణవి, బ్రాహ్మి, కౌమారి, ఐంద్రి, నారసింహి, ఎంత అద్భుతమైన రూపాలండి. మహాశక్తి, మహావీర్య, గొప్ప పరాక్రమం కలిగినవారు. మహాబల, మరి బలం బలం అంటే ఏంటండి? బలం రెండు రకాలు, మనోబలం, దేహబలం. మనోబలం, దేహబలం. అమ్మవారిని సేవించే వారికి మనోబలం కలుగుతుంది, దేహబలం కలుగుతుంది. మానసిక శారీరక శక్తులు అభివృద్ధి పొందుతాయి. ఎందుకని? అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక. అంచేత అమ్మవారు మహాబల, మహత్తరమైన బలం కలిగిన వారు అమ్మవారు. అందుకనే రాక్షసులందరినీ కూడా ససైన్యంగా సంహరించేశారు. ఇంకా మహాబుద్ధి, బుద్ధి అంటే ఏమిటి? విచక్షణా శక్తి కలిగింది, నిర్ణయాత్మక శక్తి కలిగిన విశేషమైన తత్వాన్ని బుద్ధి అంటారు. బుద్ధి కలిగినవాడు బుద్ధిమంతుడు, బుద్ధి లేనివాడు బుద్ధిహీనుడు. బుద్ధి వికాసం కలిగించాలంటే అమ్మవారి అనుగ్రహమే. అమ్మవారి అనుగ్రహం అంటే బుద్ధి వికాసం కలుగుతుంది, లేకపోతే బుద్ధి హీనత్వం కలుగుతుంది. అమ్మవారు మహాబుద్ధి, మహత్తరమైన విచక్షణా జ్ఞానం కలిగిన వారు కనుక అమ్మవారిని సేవిస్తే మహత్తరమైన విచక్షణా జ్ఞానం కలుగుతుంది, మహత్తరమైన బుద్ధి కలుగుతుంది, వాడికి బుద్ధి వికాసం కలుగుతుంది, బుద్ధిమంతుడు అవుతాడు, అందరి చేత గౌరవం గౌరవం పొందుతాడు, గౌరవం గౌరవించబడుతుంటాడు. మహాబుద్ధి. మహాయోగీశ్వరేశ్వరి, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, యోగ స్థితి యోగి, యోగం కలిగిన వాడు యోగి. యోగులందరికీ ఆధిపత్యం ఎవరికి ఉన్నది? అమ్మవారికే. ఎవరు ఎందుకు యోగులు అవుతున్నారు? అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికే కదా, ధ్యానం చేయడానికే కదా. ముందు ప్రాణాయామం చేస్తారు, ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రత కలిగిన తర్వాత ధ్యానం చేస్తారు. ఆ ధ్యానంలో అమ్మవారిని దర్శిస్తారు. అప్పుడు అదొక యోగం, దాన్ని యోగం అంటారు. ధ్యానంలో అమ్మవారిని జ్యోతి స్వరూపంగా కానీ ఒక అద్భుతమైన రూపంగా కానీ, అష్టభుజి దుర్గా అనే రూపంతో కానీ, మహాలక్ష్మి రూపం కానీ, మహాకాళీ స్వరూపం కానీ, మహాసరస్వతి రూపం కానీ, ఏదో ఒక రూపంగా అమ్మవారిని ధ్యానంలో దర్శిస్తే అది యోగం. అటువంటి యోగానికి ఆధిపత్యం ఎవరికి ఉంది? అమ్మవారికి. ఆ యోగం ఇచ్చేది అమ్మవారే. అంతే మహాయోగి ఈశ్వర ఈశ్వరి. మహాయోగులందరికీ ఆధిపత్యం ఏదైతే ఉంటుందో గొప్ప యోగశక్తి, ఆ యోగశక్తి కూడా అమ్మవారే అధిపతి, అమ్మవారే అధిపతి. అంచేత అమ్మవారు మహాయోగీశ్వరేశ్వరి, మహాయోగీశ్వరులకు కూడా ఈశ్వరి అమ్మవారు. అలాంటి విశేషమైన నామం, అద్భుతమైన నామాలండి. మహాభోగ, మహైశ్వర్య, మహావీర్య, మహాబల, మహాబుద్ధి, మహాసిద్ధి. మహాసిద్ధి కూడా ఉంది, మధ్యలో చెప్పుకోలేదు మనం. సిద్ధి అంటే ఏంటండి? ఫలితం. కష్టపడి విద్యార్థి చదువుతున్నాడు, దేనికి? సిద్ధి పొందడానికే కదా, ఫలితం పొందడానికే కదా. అలాంటి సిద్ధి ఇచ్చేదెవరు? అమ్మవారే. కొంతమంది బాగా కష్టపడతారు, ఎంతో ప్రయత్నం చేస్తారు, కానీ సిద్ధి కలగదు. ఎందుకని? వాళ్ళు మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా, శ్రద్ధాభక్తులతో ప్రయత్నం చేయడం లేదు. చేస్తే తప్పకుండా సిద్ధి కలుగుతుంది. కారణం, సిద్ధి కలిగించేది అమ్మవారే. మహత్తరమైన సిద్ధి కలిగిస్తారు, మహాసిద్ధి. మహాయోగీశ్వరేశ్వరి చెప్పుకున్నాం కదా. మహాభోగ, మహైశ్వర్య, మహావీర్య, మహాబల, మహాబుద్ధి, మహాసిద్ధి, మహాయోగీశ్వరేశ్వరి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.